బుచ్చిరెడ్డిపాళెంలో రేషన్ మాఫియాకు అడ్డు ఆపు లేకుండా పోతుంది. రేషన్ మాఫియా అనేది ఒక వ్యాధిలా తయారైంది. అనేక మంది రేషన్ డీలర్లు రేషన్ మాఫియాతో కుమ్మక్కై ప్రజలకు ఇవ్వాల్సిన బియ్యాన్ని బొక్కేస్తున్నారు. తలా పాపం తెల్లా పిడికిన చందంగా రేషన్ బియ్యం పరిస్థితి మారిపోయింది. స్వర్గీయ ఎన్టీ రామారావు ప్రవేశపెట్టిన ఈ పథకం తూట్లు పడిపోతుంది. బుచ్చిరెడ్డిపాళెం శ్రీరామనగర్లో ఓ ఇంట్లో దాచి ఉంచగా స్థానికులు గుర్తించి తహసీల్దార్కి సమాచారం ఇచ్చారు. దీనిపై తహసీల్దార్ని వివరణ అడిగితే త్వరలో డీలర్ల సమావేశం ఏర్పాటు చేసి ఎలాంటి ఈ మాఫియా జరగకుండా చర్యలు తీసుకుంటామంటూ హామీ ఇచ్చారు. ఇది కరెక్ట్ అయిన పద్ధతి కాదు. గత ప్రభుత్వంలో ఈ రేషన్ మాఫియా ఎక్కడ కూరలు చాచిన సంఘటనలు పెద్దగా కనిపించలేదు. కానీ నెల్లూరు జిల్లాలో రేషన్ మాఫియా ఎక్కడ పడితే అక్కడ పట్టుబడుతుంది. ఎక్కడ పడితే అక్కడ రేషన్ బియ్యం తరలి వెళుతున్నాయి. అనేక మందికి సంబంధించిన తంబలను వీళ్ళే తయారు చేసి, రేషన్ మాఫియా తయారు చేసి వీళ్ళే ఆ తంబలేసి కొంత బియ్యాన్ని అక్రమార్కుల చేతిలోకి తరలిస్తున్నట్టు తెలుస్తుంది. గతంలో రేషన్ బియ్యం ఇంటింటికి వచ్చేవారు. కొంతమంది వెళ్ళలేని పరిస్థితుల్లో, రేషన్ షాప్కి వెళ్ళలేని పరిస్థితుల్లో ఈ స్టాక్ అంతా రేషన్ డీలర్లు పక్కదారి మళ్లిస్తున్నట్టు సమాచారం.